Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ వారు ఒక మెమో జారీ చేయడం జరిగింది నిన్న 15/11/2024 తేదీన. ఆ మెమోలో ఉన్నటువంటి సారాంశం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, 15/11/2024 తేదీన AP treasuries and accounts department వారు ఒక మెమో అనేది జారీ చేయడం జరిగింది. ఆ మెమో కనుక ఇక్కడ మనం కనుక చూసినట్లయితే ఇక్కడ రెండో పేర చూడండి మిత్రులారా. They are therefore directed to obtain the annual verification certificates from all pensioners for the financial year 2025-26 during the period from 1/1/2025 to 28/2/2025 only. Remaining instructions as issued in the reference cited should be followed అని చెప్పి ఇక్కడ మనకి పెన్షనర్లకు సంబంధించినటువంటి యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్, అదే మనము దాన్ని లైఫ్ సర్టిఫికేట్ అని చెప్పి అంటూ ఉంటాం మిత్రులారా. ఆ లైఫ్ సర్టిఫికేట్ అనేది ఏపీ పెన్షనర్లకు సంబంధించి 1/1/2025 నుంచి 28/2/2025 లోపల సమర్పించవలసి ఉంటుంది అని చెప్పి మనకు ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ వారు క్లియర్గా ఇక్కడ మెమో జారీ చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఆ విధంగా 1వ తేదీ జనవరి నుంచి ఫిబ్రవరి నెలాఖరు లోపల ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించవలసి ఉంటుంది మిత్రులారా. ఇది మిత్రులారా ఈ మెమోలో ఉన్నటువంటి సారాంశం.